బీహార్లో జరిగిన శాసనసభ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించినట్టు మనకందరికీ తెలిసిన విషయమే. మహాగఠబంధన్ కూటమిలో 33 శాసనసభ నియోజకవర్గాల్లో అభ్యర్థి నిలబెట్టినటువంటి వామపక్ష కూటమి ఈసారి 3 నియోజకవర్గాల్లోనే గెలవడం జరిగింది. CPI ML Marxist Leninist party 20 నియోజకవర్గాల్లో అభ్యర్థి నిలబెడితే 2 చోట్లే వాళ్ళ అభ్యర్థిని గెలవడం జరిగింది. సిపిఎం 4 నియోజకవర్గాల్లో అభ్యర్థి నిలబెడితే ఒక ఎమ్మెల్యేని గెలిచారు. సిపిఐ 9 చోట్ల అభ్యర్థి నిలబెడితే ఒక్క చోట కూడా ఒక అభ్యర్థి కూడా వాళ్ళు గెలవలేకపోయారు. అంటే 4.64% ఓట్లతోటి ముగ్గురు అభ్యర్థులనే శాసనసభకి వాళ్ళు పంపించడం జరిగింది. ఇది ఈసారి చాలా ఘోరమైన పరాజయం. పోయిన సంవత్సరము పోయిన ఎన్నికల్లో 2020లో 29 మంది కంటెస్ట్ చేస్తే 16 మంది గెలవడం జరిగింది. ఈసారి 16 నుండి ఏకంగా ముగ్గురికి వచ్చారు. అంటే 13 సభ్యుల సంఖ్య పడిపోయింది. బీహార్లో మొదటి నుండి కూడా ఈ యొక్క వామపక్షాలు కొద్దిగా పట్టుని, భోజ్పూర్ అనే ప్రాంతంలో ఈ యొక్క లెఫ్టిస్టులకి బాగా పట్టున్న ప్రాంతాలు. ఈ యొక్క లెఫ్టిస్టులందరూ కూడా బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండి భూస్వామ్య వర్గాల అణిచివేతని, దోపిడీకి దోపిడీ జరగకుండా వీళ్ళకి అండగా ఉండి వాళ్ళకి రక్షణ ఇవ్వడం జరిగింది. అటువంటి వామపక్షాలు ఈసారి ఈ పరిస్థితికి రావటం కొద్దిగా శోచనీయమైన అంశమే. వారికి ఊరటనిచ్చే అంశాలు రెండు ఉన్నాయి. మొట్టమొదటి, ఒక నియోజకవర్గంలో ఒక వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థి 95 ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అది ముఖ్యమైన ఒక. రెండోది, ఈసారి వాళ్ళ యొక్క ఓట్ల శాతం పెరిగింది. 2.2% ఓట్ల శాతం వాళ్ళకి పెరగడం జరిగింది. పోయిన ఎన్నికల్లో 20,55,000 ఓట్లు వస్తాయి. ఈసారి 21,01,000 ఓట్లు వచ్చినాయి. అంటే ఇంచుమించు 46,000 ఓట్లు వాళ్ళకి ఎక్కువగా వచ్చినట్టుగా.